జగనన్న లేవుట్ల అవినీతిపై విచారణ జరపాలని కందుకూరు శాసన సభ్యులు ఇంటూరి నాకేశ్వరరావు డిమాండ్ చేశారు ఆయన అసెంబ్లీలో ప్రస్తుతరాల సమయంలో మాట్లాడారు సదన మాట్లాడుతూ ఏడు వందల యాభై ఏండ్లకు ఐదు వందల పట్టాలు మాత్రమే ఇచ్చారని ఆయన ఆరోపించారు రెండు వందల పదకొండు క్లాట్లు ముప్పై ఎకరాల్లో మళ్ళీ పాటు రెండు సెంటర్లు పట్టామని రెండు వందల పదకొండు క్లాట్లు వచ్చాయి వాటిలో ఐదు వందల క్లాట్లు ఇచ్చి రిమైనింగ్ రెండు వందల ప్లాట్లు కూడా రెవెన్యూ వాళ్ళ దగ్గర పెట్టుకొని అది వాళ్ళకి అవసరమైన ఎవరైతే సోదరులు దళాలను పెట్టుకొని అవి అమ్ముకోవడం జరుగుతుంది అధ్యక్ష ఈ విధంగా సర్వే నెంబర్ కూడా లేని సర్వే నెంబర్ వేసి ఏడు వందల పదకొండు ప్లాట్లు తయారు చేసి అప్రూవల్ లేకుండా దారుణమైన పరిస్థితి అధ్యక్ష నలభై కోట్ల రూపాయల ప్రాపర్టీ అనేక అంత దీని మీద మంత్రివర్యులు తమ ద్వారా తగు చర్యలు తీసుకుని పూర్తిగా విచారణ జరపాలి అధ్యక్ష ఈ రోజు కూడా అప్రూవ్ లేవు కూడా అప్రూవ్ లేదు అధ్యక్ష ఇది చాలా అవినీతి జరిగింది అధ్యక్ష ఎవరు లబ్ధిదారులు ఎవరు అనేది కూడా ఈ రోజు కూడా క్లారిటీ లేదు ఐదు వందల మందికి ఇచ్చారు రిమైనింగ్ రెండు ప్లాట్లు ఏం చేశారో కూడా తెలియని పరిస్థితి ఉంది అధ్యక్ష